శ్రీ వల్లభ గణపతికి సంబంధించిన అద్భుతమైన స్తోత్రం ఇది. దీన్ని నిరంతరం పఠించినట్లయితే అభీష్ట సిద్ధులు లభిస్తాయి, ఉద్యోగ సిద్ధి లభిస్తుంది. ఇది హఠయోగ శాస్త్రాన్ని అనుసరించి రచించినట్లుగా తెలుస్తున్నది. ఇటువంటి దివ్యమైన స్తోత్రం అందరూ పఠించి తరించవలసిందిగా ఆశీర్వదిస్తూ కోరుకుంటూ ఉన్నా. శ్రీవల్లభ గణపతే జయవల్లభ గణపతే శ్రీ మహాగణపతే పాహి పాహి మాం. శ్రీవల్లభ గణపతే జయవల్లభ గణపతే శ్రీ మహాగణపతే రక్ష రక్ష మాం. శ్రీ వల్లభేశ కరావలంబ స్తోత్రం. ఓమంఘ్రిపద్మమకరందకులామృతంతే నిత్యం యజంతి దివి యత్సురసిద్ధ సంఘాః జ్ఞాత్వామృతంచ గణశస్తదహం భజామి శ్రీవల్లభేశ మమ దే.